తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులు అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Krishna updates. So రేపటికి సంబంధించిన ఏదైతే పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ అనేది సో నేనైతే మీ ముందుకు ఇప్పుడే తీసుకురావడం అయితే జరిగింది. సో రేపు మాత్రం మనకు కొన్ని జిల్లాల మేరకు అనగా 1 నుండి 17 జిల్లాల వరకు మనకైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ చేస్తున్నట్లు మనకైతే సమాచారం అనేది అందడం అయితే జరిగింది. సో ఈ సమాచారాన్ని మీకోసం అయితే నేనైతే మీ ముందుకు ఈ జిల్లాల వరకు ఈ డబ్బులని పంపిణీ చేస్తున్నారు అనేది సో మీ ముందుకైతే తెలియజేయడానికి తీసుకురావడం అయితే జరిగింది. సో అవి ఏ ఏ జిల్లాలు అనేది తెలుసుకోవడానికి ఈ వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో అంతేకాకుండా మన ఛానల్ని ఇంకా ఎవరెవరైతే మొదటిసారిగానైతే చూస్తున్నారో సో వారైతే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ అప్డేట్లకు అనేది వెళ్ళిపోదాం. సో మనకైతే ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరెవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరెవరైతే ఉన్నారో సో వారికైతే ఎంత చొప్పున అనేది డబ్బులు అనేవి వస్తున్నాయో, సో అదే కాకుండా ఇంకా ఎవరెవరైతే కొత్తగా ఈ పెన్షన్ డబ్బులకు దరఖాస్తు చేసుకునేవారు ఇంకా ఎవరెవరైతే ఉన్నారో సో వారికైతే త్వరలోనే శుభవార్త అనేది చెప్పుకోవచ్చు అన్నట్లు మనకైతే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగింది. సో ఎందుకనగా ఎవరెవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులలో సో కొత్తగా దరఖాస్తు చేసుకునేందుకు వారికైతే త్వరలోనే తేదీ అనేది విడుదల చేస్తామన్నట్లు కూడా చెప్పడం అయితే జరిగింది. సో దీనిపైన ఎంతోమంది అయితే ఆశ కలిగి ఉన్నట్లు ఎదురు చూస్తున్నట్లు ఎవరెవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి వారు ఎదురు చూస్తున్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరెవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, ఎయిడ్స్, పెరాలసిస్ ఇతర కేటగిరీల వారు ఇంకా ఎవరెవరైతే ఉన్నారో సో వారికి ఎంత చొప్పున డబ్బులు అనేవి రావాలో అంత చొప్పున డబ్బులు అనేవి ఈ జిల్లాల వరకు ఎన్ని జిల్లాల వరకు ఉన్నాయో అన్ని జిల్లాల వరకు ఖచ్చితంగా పంపిణీ ఇస్తామని హామీ ఇవ్వడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా ఏదైతే ఈ అప్డేట్ అనేది కొన్ని జిల్లాల వరకు రావడం అయితే జరిగింది. ఏదైతే ఐరేస్ని తీసుకొని మనకైతే కొన్ని జిల్లాల వరకు పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ అయితే చేస్తున్నారు. సో దీని ద్వారా వేలు ఎవరెవరికైతే ఫింగర్ ప్రింట్ రాని వారు పెన్షన్ లబ్ధిదారులు ఎవరెవరైతే ఉన్నారో సో వారికైతే ఎంతో ఉపయోగకరంగా ఉందన్నట్లు చాలామంది అయితే చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే రేపు మాత్రం పంపిణీ చేసే జిల్లాలు ఏవేవనగా నాగర్ కర్నూల్, సిద్దిపేట, జనగామ, జోగులాంబ గద్వాల్, సూర్యాపేట, జయశంకర్ భూపాలపల్లి, ఆదిలాబాద్, సికింద్రాబాద్, సంగారెడ్డి, రంగారెడ్డి, నారాయణపేట్, నల్గొండ, మెదక్, ములుగు మరియు మంచిర్యాల ఈ జిల్లాల వరకు మనకైతే పంపిణీస్తున్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఈ జిల్లాల వారు ఎవరెవరైతే గ్రామస్తులు ఉన్నారో మీ గ్రామాలలో ఉన్న పోస్ట్ ఆఫీసుల ద్వారానైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి తీసుకోవచ్చు. సో ఇది ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అంతేకాకుండా మీ తోటి వారు ఎవరెవరైతే ఉన్నారో వారికైతే షేర్ చేయండి. Thank you.